హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి షడ్రుచులతో కూడినటువంటి రెసిపీ ugadi pachadi. ఇంక ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మొదటి రుచి వచ్చేసి పులుపు. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కొంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండో రుచి వచ్చేసి చేదు. దీనికోసం వేప పువ్వుని తీసుకొని నేను మీకు చూపిస్తున్న విధంగా బాగా నలుపుకోవాలి. ఇలా నలుపుకున్న తర్వాత వేప పువ్వుని మాత్రమే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మొగ్గలు మాత్రం వేసుకోకండి, పచ్చడి అనేది చేదు వచ్చేస్తుంది. మూడో రుచి వచ్చేసి కారం. కారం కోసం పది నుండి పదిహేను మిరియాల గింజలు తీసుకొని బాగా దంచుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ కొంతమంది పచ్చిమిరపకాయలు వాడతారు, కానీ అసలు ఉగాది పచ్చళ్ళలో కారానికి పచ్చిమిరపకాయలు కానీ ఎర్రకారం కానీ వాడరు. నాలుగో రుచి వచ్చేసి తీపి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం తరుగు వేసుకోవాలి. ఇలా వేసుకున్న బెల్లం తరుగులో కొద్దిగా వాటర్ని వేసుకొని బెల్లాన్ని బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత మనం ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఐదో రుచి వచ్చేసి వగరు. వగరు కోసం మామిడి పిండిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే వేప పువ్వు, మిరియాల పొడి వేసుకోవాలి. ఆరో రుచిగా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఆరోగ్యంతో పాటు షడ్రుచులతో కూడిన వంటి ugadi pachadi రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.